మోడీ బిజెపి కుట్ర. ఈ కుట్రలో భాగస్వామి చంద్రబాబు నాయుడు. చంద్రబాబు మాల సామాజిక వర్గంపై పగబట్టేసి తొక్కేసే కార్యక్రమాన్ని భుజాన్ని వేసుకుని నడిపిస్తున్నాడు. మిత్రులారా, అన్ని రాజకీయ పార్టీలు మాల సామాజిక వర్గంపై తెలుగు రాష్ట్రాల్లో కత్తిగట్టాయి. దళితులను, ముఖ్యంగా మాలలను హోల్సేల్ గా వాడుకుంటున్నటువంటి హోల్సేల్ మేనమామ జగన్మోహన్ రెడ్డి దీనిపై కనీసం నోరు మెదపడకపోవడం, ఈనాటికి తన స్టాండ్ ఏంటో చెప్పకపోవడం అత్యంత బాధాకరం. కులాన్ని మతాన్ని రెచ్చగొట్టి ఈ కార్యక్రమాల్లో కొప్పుల ప్రేమ్ బాబు, నెల్లి సూరిబాబు, కూసికొండబాబు, ఎమ్ముల సత్యబాబు, సలాది బాబులు, కాకర వెంకట్రావు తదితరులు పాల్గొన్నారు.
దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత. జై భీమ్.
మాల సోదరులారా, బంధువులారా, మిత్రులారా, దళిత సోదరులారా, ఎస్సీ వర్గీకరణ ముసుగులో దేశవ్యాప్తంగా మోడీ బీజేపీ దళితుల ఐక్యతపై కుట్ర చేస్తా ఉన్నారు. ఈ విషయాన్ని మీరు అందరూ గమనించాలి మిత్రులారా. ఎస్సీ వర్గీకరణ ముసుగులో ఎస్సీ లిస్ట్ లో ఉన్నటువంటి మిగతా కులాలకి సమన్యాయం చేస్తామని పైకి చెప్తున్నారు తప్ప ఇది సమన్యాయం చేసేటటువంటి ప్రయత్నం కాదే కానే కాదన్న విషయాన్ని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను మిత్రులారా. ఎందుకంటే ఎస్సీ రిజర్వేషన్ పేరుతో మనకి వేసేది ఎంగిలి మెతుకులు. ఈ ఎంగిలి మెతుకుల్లో వాటాల కోసం కొట్టుకు చావమని ఈ ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ అంశాన్ని తెరపైకి తీసుకురావడం జరిగింది మిత్రులారా. మోడీ సాబ్ ఇందులో పాత్రధారుడు, మరొక పాత్రధారుడు మన చంద్రబాబు నాయుడు గారు. మరి వీళ్ళంతా కలిసి ఎస్సీ వర్గీకరణ తెరపైకి తీసుకొచ్చి ఇండియాలోనే the largest black అనమాట, అతిపెద్ద వర్గమైనటువంటి దళిత వర్గాన్ని, ఎస్సీ ఎస్టీల్ని ఈ రిజర్వేషన్ వర్గీకరణ పేరుతో మీరు కొట్టుకు చావండ్రా, ఏ మీరు రాజ్యాధికారం వైపు ఎప్పుడు కన్నెత్తి చూడకండ్రా, మీకేసినటువంటి ఎంగిలి మెతుకులే చాలు, ఈ ఎంగిలి మెతుకుల్లోని వాటాల కోసమే మీరు కొట్టుకు చావాలే తప్ప మీరు రాజ్యాధికారం వైపు చూడొద్దనేటటువంటి ఉద్దేశంతోనే ఈ వర్గీకరణ తెర మీదకి తీసుకురావడం జరిగింది మిత్రులారా. అన్ని రాజకీయ పార్టీలు ఈ దరిద్రానికి సపోర్ట్ గా నిలిచారు.
ఇది కులంపై అన్ని వర్గాలు రాజకీయ పార్టీలు కలిసి చేస్తున్నటువంటి కుట్ర కాబట్టి వచ్చే నెల సెప్టెంబర్ నుంచి దేశవ్యాప్తంగా ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో శాంతియుతంగా ధర్నాలు, రాస్తారోకోలు నిర్వహిస్తామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి అలాగే మాల సామాజిక వర్గానికి చెందినటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఎవరైతే రిజర్వేషన్ బెనిఫిట్ పొందారో మీరందరూ కూడా రోడ్లు ఎక్కాలి, క్యాండిల్ ర్యాలీస్ నిర్వహిద్దాం, శాంతియుత పోరాటాలు చేద్దాం, కలెక్టర్ ఆఫీస్ దగ్గరకు వచ్చి మరి మనమంతా కూడా వినతి పత్రాలు సమర్పిద్దాం. అలాగే మరి ముఖ్యంగా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది కదా, కాబట్టి దాన్ని మార్చలేమో అనుకుంటా ఉన్నారు మిత్రులారా. గతంలో రెండు వేల నాలుగులో సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణ కుదరదని కొట్టేసింది. ఆ రోజున ఐదుగురు జడ్జెస్ ఉన్నారు, ఈ రోజున ఏడుగురు జడ్జెస్ కుదురుతుందని చెప్పి ఇచ్చారు. కాబట్టి ఇది ప్రజాస్వామ్యం కాబట్టి ఇదేమి భగవద్గీత లేకపోతే ఖురాను బైబిల్ కాదు, మార్చొచ్చు. పదకొండు మంది జడ్జిలతో మరొక తీర్పు వచ్చేంత వరకు కూడా, పార్లమెంట్లో అమెండ్మెంట్ చేసేంత వరకు కూడా కేంద్ర ప్రభుత్వంపై మరి ఒత్తిడి తీసుకొద్దాం, పోరాటం చేద్దాం. జైళ్ళకి, పోలీస్ స్టేషన్లకి భయపడకండి మిత్రులారా. ఈ కోర్టులు, జైళ్ళు మనల్ని ఏం చేయలేవు. మనమంతా శాంతియుతంగా చేద్దాం, ప్రజాస్వామ్యయుతంగా చేద్దాం, అహింసాయుత మార్గంలో చేద్దాం. అంతే తప్ప నిరాహార దీక్షలు ప్రారంభిద్దాం, క్యాండిల్ ర్యాలీలు ప్రారంభిద్దాం. అలాగే మరి పబ్లిక్ ఇబ్బంది పెట్టకుండా కలెక్టరేట్ ముందు బైఠాయింపులు చేద్దాం మిత్రులారా. ప్రతి మండల ఆఫీసులో, ప్రతి గ్రామ కార్యాలయంలో వచ్చే నెల సెప్టెంబర్ నుంచి నిరంతర పోరాటం, ఫిజికల్గా రోడ్డు మీదకి వచ్చి పోరాటం సాగుద్దని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ, దానికి మీరు అందరూ రెడీగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ doctor Ratnakar, national president for Rocks and Mala Mahanadu. Thank you. ఖ్యాత అదాని, మోడీ రాకముందు అదాని ఏంటి? He was a small, he was a just a droplet of a ocean. What is now? The condition entirely change మిత్రులారా. The situation is reverse, the situation is totally different. Now he became the చావండి. మనం ఇంటి బయట వచ్చి కొట్టుకు చేస్తా ఉంటే దొంగలు వచ్చి ఇల్లు దోసుకుపోయినట్టుగా ఈ కార్యక్రమాన్ని నడిపిస్తా ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రజాస్వామ్య పోరాటం కొనసాగుద్ది. ఈ రాజకీయ పార్టీలన్నింటికి బుద్ధి చెప్తాం, మోడీని దించేస్తామని చెప్పేసి కోరుకుంటూ, చెబుతూ, తెలియజేస్తూ, హెచ్చరిస్తూ doctor Ratnakar, national president వారు రాక్స్ అండ్ మాల మహానాడు. Thank you. ఈ వర్గీకరణ చేయడం మొదలెట్టారు మిత్రులారా. అలాగే మరి మాల సామాజిక వర్గం ఉందా సచ్చిందా ఈ రాష్ట్రంలో అనేటటువంటి, తెలుగు రాష్ట్రాల్లో అనేటటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. కాబట్టి ఇకనైనా మాల సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తులు, ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకించేటటువంటి వ్యక్తులు, దళిత ప్రోటోకాలిస్టులందరూ కూడా రోడ్డెక్కి శాంతియుత మరి అలాగే ప్రజాస్వామ్యత పోరాటానికి సిద్ధం కావాలని చెప్పేసి ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాను. మర్చిపోకండి మిత్రులారా, ఎందుకంటే దేశాన్ని నలుగురు పరిపాలిస్తా ఉన్నారు, నలుగురు గుజరాతీలు. ఒకరిద్దరు అమ్ముతా ఉన్నారు, ఒకరిద్దరు కొంటా ఉన్నారు. అమ్మేవాళ్ళు దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత. ఎస్సీ వర్గీకరణ వెంటనే, ఎస్సీ వర్గీకరణ వెంటనే, ఎస్సీ వర్గీకరణ వెంటనే, ఎస్సీ వర్గీకరణ వెంటనే. దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
రత్నాకర్ గారి నాయకత్వం, రత్నాకర్ గారి నాయకత్వం, మాలల ఆత్మబంధువు రత్నాకర్ గారి నాయకత్వం, రత్నాకర్ గారి నాయకత్వం. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.